హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను ఈరోజు అయితే mango Bar prepare చేస్తున్నానండి. నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. దానిపైన తొక్కంతా తీసేసి చాలా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి వీడియోలో చూపించిన ముక్కలుగా కట్ చేశాను. వాటిని గ్యాస్ మీద పెట్టి మామిడికాయ ముక్కలు డిప్ అయ్యేలాగా వాటర్ అనేది యాడ్ చేసుకొని హీట్ చేసి పెట్టుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు ఉడికించే లోపల మరోపక్క మనం ప్లేట్ తీసుకొని దాన్ని అన్ని వైపులా ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరోపక్క నేను కారం కోసమని 5 మిరపకాయలు, ఎండు మిరపకాయలు తీసుకొని రోల్లో దంచి పక్కన పెట్టేసుకోండి వాటిని కూడా. లోపల మనం ఉడికిస్తున్న మామిడికాయ ముక్కలు అనేవి చాలా వరకు ఉడికిపోయినాయండి. ఈ విధంగా మనం ఉడికించిన మామిడికాయ ముక్కలని వీడియోలో చూపించినట్టుగా వడపోసుకోండి. ఎందుకంటే మనం వాడే మ్యాంగో అనేది పీచుగా, ఒకవేళ పీచుగా ఉన్నా కానీ దాంట్లో ఉన్న చెత్త అంతా తీసేయచ్చు అన్నమాట. మీరు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోండి. నేను కారం యాడ్ చేశాను. మీరు కావాలంటే కారం అండ్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వడపోసిన ఈ మిశ్రమాన్ని ప్యాన్ పెట్టి వేడి చేసుకోండి. ఈ మ్యాంగో మిశ్రమాన్ని వేసినప్పటి నుంచి మనం సిమ్ అనేది, గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఇలాచి, మనం దంచి పెట్టుకున్న ఎండు కారం. నెక్స్ట్ నేను food colour green colour add చేస్తున్నాను. మీరు ఏ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈవెన్గా కలుపుకుంటూ ఉండాలి, కింద మాడిపోతుంది. చాలా థిక్గా రావాలండి. ఇంకో 10 నిమిషాల్లో చాలా వరకు హీట్ అయింది. చాలా వరకు చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అన్నమాట. ఇంకో 10 నిమిషాల్లో వేడి చేస్తే మనకు కావాల్సిన బార్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ మ్యాంగో బార్ని యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న mango Barని ప్లేట్ అన్ని వైపులా తిప్పుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. అలాగే బబుల్స్ అనేవి ఏమి లేకుండా కింద ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకొని దీన్ని ఒక 2-3 డేస్ ఎండలోనే ఉంచుకోండి. చూసారా, ఒకసారి తీసి చూపిస్తాను ఎలా వచ్చిందో. 2-3 డేస్ పట్టిందండి నాకైతే, 2 డేస్ పట్టింది. నేను పలుచగా వేసాను కాబట్టి 2 డేస్ పట్టింది. మందంగా వేసుకోవాలంటే 3 డేస్ వరకు పడుతుంది. ఓకే, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ mango Barని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే చక్కెర యాడ్ చేయలేదండి, కారం వరకే యాడ్ చేశాను. పులుపు కారం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కదా, ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much.